అనుకున్నదొకటి అయ్యింది మరొకటి. రేవంత్ రెడ్డి ఏదో అనుకుంటే మరేదో జరుగుతోంది. బీఆర్ఎస్ ఎల్పీ విలీనం చేసుకోవాలన్న Congress ప్లాన్ వర్కౌట్ అయ్యేలా కనిపించడం లేదు. దీంతో ఎంతమంది వస్తే అంతమందిని చేర్చుకోవాలనే ఆలోచనతో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారట. ఇప్పటి వరకు పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారారు. మరికొందరు లైన్లో ఉండగా పార్టీ మారిన నేతలపై అనర్హత వేటు పడేలా బీఆర్ఎస్ అగ్రనేతలు కోర్టు మెట్లెక్కడంతో అంతా సైలెంట్ అయిపోయారు. ఈ నేపథ్యంలో రానున్న జీహెచ్ఎంసీ స్థానిక సంస్థల ఎన్నికల దృష్ట్యా మరో పది మందినైనా లాగాలని Congress టార్గెట్ పెట్టుకుందట. అందులో ఇప్పటికే ఐదారుగురు నేతలతో టచ్లోకి వెళ్లినట్లు తెలుస్తోంది. అయితే కాంగ్రెస్ టూ పాయింట్ ఓ ఏ మేరకు సక్సెస్ అవుతుంది, అధికార పార్టీలో చేరబోయే ఆ ఎమ్మెల్యేలు ఎవరనేది చర్చనీయాంశంగా మారింది. లోక్సభ ఎన్నికలు, ఢిల్లీ పర్యటనలు, అమెరికా టూర్, రాజ్యసభ ఎన్నికలో బిజీ బిజీగా గడిపిన ముఖ్యమంత్రి ఇప్పుడు అవన్నీ అయిపోవడంతో స్థానిక సంస్థలపై ఫోకస్ పెట్టారు. ఈ క్రమంలోనే ఆపరేషన్ ఆకర్ష్ టూ పాయింట్ ఓ మొదలుపెట్టారట. ప్రస్తుతం Congress ఇచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు రుణమాఫీ సహా అనేక అంశాలపై బీఆర్ఎస్ దాడి రోజు రోజుకు పెరుగుతోంది. ఓవైపు కేటీఆర్, మరోవైపు హరీష్ రావు, ఇంకోవైపు బీజేపీ Congress టార్గెట్ గా ధర్నాలు, ఆందోళనలు చేపడుతున్నారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ దూకుడుకు బ్రేకులు వేసేందుకు Congress ఆ పార్టీ ఎమ్మెల్యేలకు గాలం వేస్తోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కారు దిగిస్తే స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి పెద్ద దెబ్బ అవుతుందన్నది Congress వ్యూహం. జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు, ఆలంపూర్ ఎమ్మెల్యే విజయుడు, బోధ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్తో పాటు గ్రేటర్ హైదరాబాద్కు చెందిన మరో ఎమ్మెల్యే Congress లో చేరనున్నారనే ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ముగ్గురు చేరికకు లైన్ క్లియర్ అయిందని అంటున్నారు. గ్రేటర్ హైదరాబాద్కు చెందిన ఆ ఎమ్మెల్యేపై పలు ఆరోపణలు ఉండడంతో కండువా కప్పాలా వద్దా అని Congress నేతలు ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు జహీరాబాద్, ఆలంపూర్ ఎమ్మెల్యేలను చేర్చుకునేందుకు స్థానిక Congress నేతల నుంచి అడ్డంకులు ఏర్పడుతున్నట్లు వార్తలొస్తున్నాయి. అయితే ఇప్పటికే వెళ్లిన ఎమ్మెల్యేలకు అనర్హత భయం వెంటాడుతుండటంతో కొత్తగా Congress లో చేరాలనుకునే ఎమ్మెల్యేలు కొంత డైలమాలో ఉన్నారట. పార్టీ మారిన పది మందిలో దానం మినహా పెద్దగా ఎవరూ కనిపించడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో కండువా మార్చేస్తే పెద్ద సాహసమే అవుతుందని పలువురు విశ్లేషిస్తున్నారు. అటు బీఆర్ఎస్ కూడా తమ ఎమ్మెల్యేలు చేజారకుండా గట్టి ప్రయత్నాలు చేస్తోంది. ఏది ఏమైనా మరోసారి ఫిరాయింపుల అంశం రాష్ట్రంలో హీట్ పెంచుతోంది.